సత్యసాయి జిల్లా మడకశిర పట్టణ పరిధిలోని నెమలిగుట్ట కాలనీలో జననివాసాల మధ్య ఉన్న ప్రభుత్వ స్థలాన్ని ఓ ప్రభుత్వ అధికారి అక్రమంగా ఆక్రమించారు అని ఆ కాలనీవాసి ఈశ్వరప్ప ఆరోపించారు. స్థలాన్ని ఆక్రమించడమే కాక స్థలంలో వారి కుటుంబీకుల మృతదేహాలను పూడ్చిపెడుతూ చుట్టుపక్కల ఉన్న నివాస ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారు అని జిల్లా కలెక్టర్, ఎస్పీల ముందు తమ గోడును విన్నవించారు. ఈ విషయంపై ఈశ్వరప్ప పలుమార్లు మండల డివిజన్ అధికారులకు చెప్పినా కూడా పట్టించుకోలేదు అని సోమవారం పుట్టపర్తి కలెక్టరేట్లో నిర్వహించిన పబ్లిక్ గ్రీవెన్స్ లో కలెక్టర్ టిఎస్ చేతన్కు, జిల్లా ఎస్పీ రత్నాకు ఫిర్యాదు చేశామన్నారు. ఈ సందర్భంగా బాధితులు మాట్లాడుతూ మడకశిర మార్కెట్ యార్డ్లో పనిచేస్తున్న ఇద్దరు వ్యక్తులు ఆ స్థలాన్ని ఆక్రమించడమే కాక తమ కుటుంబాల్లో ఎవరు చనిపోయినా ఆ మృతదేహాలను ఆ స్థలంలోనే పూడ్చిపెట్టి సమాధులు కడుతున్నారని తెలిపారు. ఇప్పటికైనా జిల్లా స్థాయి అధికారులు దీనిపై సమగ్ర విచారణ జరిపి మా కాలనీ వాసులకు న్యాయం చేయాలి అని ఈశ్వరప్ప కోరారు.
సత్యసాయి జిల్లా మడకశిరపట్నం మదిగి రోడ్ నెమలిగుట్టలో ఉన్నటువంటి నా పేరు కె ఈశ్వరప్ప. మా ఇంటి పక్కనే ప్రభుత్వ స్థలము ఉండే వ్యవసాయ మార్కెట్ యార్డులో పనిచేసేటువంటి మడకశిరలో వ్యవసాయ మార్కెట్ యార్డులో పనిచేసేటువంటి శ్రీరాములు, రాజశేఖర్ వారిద్దరూ ఒకే కుటుంబానికి చెందిన వాళ్ళు. వ్యవసాయ మార్కెట్లో పనిచేస్తూ మా పక్కనే ఉన్నటువంటి ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించుకోవడమే కాకుండా వాళ్ళ ఇంట్లో ఎవరు చనిపోయినా అక్కడే పూడుస్తున్నారు. ఆల్రెడీ వాళ్ళ శ్రీరాముల తండ్రి చనిపోతే అక్కడ పూడ్చారు. ప్రభుత్వ స్థలంలో పూడ్చడం ఏంది, అందులోనూ ఒకే కుటుంబానికి అలా ఎలా వస్తుంది అంటే మాకు పట్టా ఇచ్చారు, నువ్వు ఎవరికైనా చెప్పుకో, కలెక్టర్కి చెప్పుకో, ఎవరికైనా చెప్పుకో అని చెప్పేసి బెదిరిస్తున్నారు. ఆల్రెడీ ఒకసారి ఉగాది పండుగ రోజు 2024 ఏప్రిల్ 9 ఉగాది పండుగ రోజే నన్ను నా భార్యను దౌర్జన్యంగా వచ్చి కొట్టారు. ఆ వీడియో అంతా కూడా స్టేషన్లో చూపించడానికి పోతే కనీసం మడకశిర పోలీస్ స్టేషన్లో చూడకుండా మాపైనే దౌర్జన్యం చేశారు. కేసు పెట్టమంటే కేసు పెట్టలేదు. రాజీ చేయించడానికే ప్రయత్నం చేస్తున్నారు తప్ప మాకు న్యాయం జరగడం లేదు. వాళ్ళు విచ్చలవిడిగా సంపాదన చేస్తూ, అవినీతిగా సంపాదన చేస్తూ ఆ అవినీతి సంపాదనతో అధికారులందరినీ తనకు అనుకూలంగా మార్చుకుంటున్నారు. వీరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పి పెనుగొండ ఆఫీస్లో సబ్ కలెక్టర్కి అర్జీలు ఇచ్చాము, డిఎస్పీకి అర్జీలు ఇచ్చాము, కలెక్టర్ ఆఫీస్లో అర్జీలు ఇచ్చాము. ఎక్కడ అర్జీలు ఇచ్చినా కూడా ఇప్పటికి నా 2 ఏళ్ళ నుంచి పోరాడుతూనే ఉన్నాము, ఎక్కడ కూడా న్యాయం జరగట్లేదు. కాబట్టి మరి ప్రభుత్వ స్థలాన్ని కేవలం ఒకే కుటుంబానికి ఇచ్చారు కాబట్టి అందులో కాంట్రాక్ట్ ఉద్యోగస్తుల లేక రెగ్యులర్ ఉద్యోగస్తుల తెలియదు కానీ ఇలా దౌర్జన్యాలు ఎక్కువ చేస్తున్నారు.
మరి ఎంతవరకు ఇది కరెక్ట్ అర్థం కావడం లేదు. మరి వాళ్ళకొక్కరికే ప్రభుత్వ స్థలాన్ని శ్మశాన ఇది సమాధులు కట్టుకోవడానికి ఇచ్చారా? వాళ్ళకొక్కరికి హక్కు ఉందా రాజ్యాంగంలో? మరి రాష్ట్రంలో ఎవరికి హక్కు లేదా? మరి అయితే విలేకరులు సమాజం కోసం పాటుపడుతున్నారు కదా, వాళ్ళకి లేదా హక్కు? విద్యార్థుల కోసం ఉద్యమాలు చేస్తున్నటువంటి విద్యార్థి సంఘాల వాళ్ళకి లేదా హక్కు? మహిళల కోసం మహిళా ఉద్యమాలు చేస్తున్నటువంటి మహిళా సంఘాల వాళ్ళకి లేదా హక్కు? మరి ఇంతమంది ఎంతోమంది సమాజం కోసం పోరాడుతున్నారు కదా, వాళ్ళు ఎవరికి లేని హక్కు వాళ్ళకొక్కరికి ఎందుకు ఇచ్చారు వీళ్ళు? అయితే వాళ్ళకి ఎలాగైతే ప్రభుత్వ స్థలాన్ని సమాధి పూడ్చుకోవడానికి ఒకే కుటుంబానికి సమాధి పూడ్చుకోవడానికి ఇచ్చారో, అలాగే ప్రతి కుటుంబంలో మడకశిరలో ఉన్నటువంటి పట్టణంలో ఉన్నటువంటి ప్రతి కులంలోనూ ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి ప్రతి కుటుంబానికి, తర్వాత విలేకరులకు, తర్వాత విద్యార్థి.